మీ పేరు?
నా పేరు జమీలా.
ఎలా ఉంది మరి కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు?
బాగానే ఉంది, బాగానే ఉంది. పింఛన్ ఇస్తున్నారు, బాగానే ఉంది. పింఛన్ ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు, బాగానే ఉంది. ఎక్కడైనా కానీ అమ్మాయి, నేను ఒక్క మాట ఆలోచిస్తాను చూడు, ఎవరైనా కానీ రాజకీయంలో ఉన్నవాడు ఎవరైనా ఇవ్వద్దు అన్నాడు, అందరికీ ధర్మం ప్రకారంగా జరుపుతాడు. మధ్యలో ఉన్నవాళ్ళు నీకు నేను లాగి నాకు నువ్వు లాగి తిన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు లేకుండా చూసినవాడే రాజకీయం. నేను చెప్పే మాట, వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ఎవరైనా కానీ ఒకటే, అంతేనా? ఎప్పుడు
పింఛను ఎంత వస్తుందమ్మా?
పింఛన్ నాకు 4000 వస్తుంది.
గతంలో మరి జగన్ గారు ఉన్నప్పుడు ఎలా వచ్చేది? జగన్ గారు ఉన్నప్పుడు ఎలా వచ్చేది?
ఎప్పుడు అసలు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు నాకు పింఛనే రాలేదు తల్లి. మా ఆయన గారు చచ్చిపోయి 25 సంవత్సరాలు అయింది, వచ్చిందే 4 సంవత్సరాలు. చంద్రబాబు నాయుడు అయినా కానీ జగన్ అయినా కానీ ఎవరైనా కానీ నాకు పింఛనే ఇవ్వలేదు. ఎందుకంటే మాకు మా ఆయన గారు విజయవాడలో చచ్చిపోయాడు. ఆ కాగితం ఇక్కడ మార్చాలంటే అది నాకు తెలీదు. మున్సిపాలిటీ ఆఫీస్కి ఎన్నిసార్లు తిరిగానో నేను, తిరిగినా కానీ అసలు చూడలేదు. చూడకపోతే ఎవరో మల్లికార్జున రెడ్డి అంట, ఆయన కడుపు చల్లకుండా, నువ్వు ఎన్నిసార్లు తిరుగుతావమ్మా, ఏంటి నీ ప్రాబ్లం ఏంటంటే, నాకు ఎందుకంటే పింఛను రావట్లేదు, మా ఆయన గారు చచ్చిపోయారు అంటే ఆ కాగితం తీసి చూసి, అలా కాదమ్మా అది విజయవాడది, ఇక్కడికి నువ్వు ఆన్లైన్లో మార్చుకోవచ్చు, 75 రూపాయలు ఇచ్చి మార్చుకున్నాక నా కాగితం తీసుకొచ్చి నాకు ఈ అమ్మ అన్నాడు. ఎవరో ఒక అతను, మల్లికార్జున రెడ్డి అంటే ఆయన పేరు, తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి 4000 పింఛన్ చేశారు కదా.
ఇచ్చారు. అది ఇచ్చి అది వచ్చిన తర్వాతే ఆ కాగితం మార్చుకున్న తర్వాతే చంద్రబాబు నాయుడు రాలేదు, జగన్ ఉన్నాడు. అప్పుడు తీసుకెళ్ళి ఇచ్చిన తర్వాత ఆయన ఇచ్చాడు పింఛను.
మరి స్టార్టింగ్ లో చంద్రబాబు నాయుడు గారు 2 నెలలు కలిపి 7,000 ఇస్తా అన్నారు, ఇచ్చారా? స్టార్టింగ్ లో 2 నెలలు కలిపి 7,000 ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఆయన ఫస్ట్ స్టార్టింగ్లో ఇచ్చాడు, 7,000 ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు.
మరి ఎలా ఉండిద్ది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అనేది? గతంలో కూడా చూశారు కదా మీరు.
బాగానే ఉంది. ఏమైంది, చంద్రబాబు నాయుడు సీనియర్ కదా, ఆయన మాట వేరు. ఆయన మాట ఏంటంటే ప్రతి ఒక్కడు కష్టపడి పని చేయాలి, ఎవ్వరు కూడా కళ్ళు దాచుకోకూడదు, నలుగురు పని చేస్తే అది బాగుంటుంది అనే పద్ధతి. అది ఒకళ్ళకి తెలియని వాళ్ళు అంటే అతను వస్తే బాగోలేదని మనం అనుకుంటాం, అది పద్ధతి కాదు. ఒకళ్ళే కష్టపడితే ఒకళ్ళు తింటే ఎలాగుంటది? ఇంట్లో నలుగురు ఉన్నాం, మేము కూలి చేసుకునే వాళ్ళం. నలుగురు కష్టపడితే 4 పావులు అవుతాయి, ఒక్కరు కష్టపడితే ఒక పాలు అవుద్ది. ఒక పావులలో ఎన్ని కష్టాలు వస్తాయి? చంద్రబాబు నాయుడు చూడలేదు, ఆయన చూడలేదు అని అంటే ఎలాగుంటది? నలుగురు కష్టపడితే కరెక్ట్ సమానంగా వచ్చింది. నలుగురు తింటాం కదా, పావులలో 10 పైసలు 10 పైసలు ఎంత తింటారు? నలుగురు తెచ్చుకుంటే 4 పావులు అవుతాయి, నలుగురు తినాలి. చంద్రబాబు నాయుడు మాట అది.
వీళ్ళకి తెలియని మాట అంటే వాడు ఇవ్వలేదంటే ఎవరు బాబు సొమ్ము తీసుకొచ్చిస్తాడు? అర్థం కావాలా, కొంచెం మైండ్లోకి ఉండాలా. అది ఏం లేదు, బాగానే ఉంది. కానీ మాకు స్థలాలు కొంచెం హెచ్చు తక్కువగా ఉన్నాయి, కట్ చేసుకుని తీసుకొచ్చి కొలుతూ పెట్టుకొని వెళ్ళారు. ఆ కాగితాలు మావి రాలేదు. మామూలుగా ఎవరి కాగితం
కాదు, మరి ఇప్పుడు లోకేష్ గారిని మీ నియోజకవర్గంలో గెలిపించుకున్నారు, ఆయన పనితీరు ఎలా అనిపిస్తుంది?
మా అమ్మ నేను ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు, నీకు అర్థమైందా? నేను ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు, నాకు కాలు నొప్పి. ఇంకొక మాట, ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఇచ్చింది ఉంది, జగన్ ఇచ్చింది ఉంది. నాకు ఎక్కడికి వెళ్ళా కానీ నాకు నడుము నొప్పి బాగోదు. ఎంటీ నాయుడు హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేస్తాడు, అక్కడ కూడా చేయనన్నాడు. 60 సంవత్సరాలు వస్తే ఆపరేషనే చేయనన్నాడు. ఏమండి నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు, ఇంజక్షన్లు చేస్తానమ్మన్నాడు. ఇంజక్షన్ 18,000 అవుతాయంట, మందులతో సారి 25,000 అవుతాయంట. ఇంజక్షనే 18,000 అవుతాయి. చెప్తాను నేను.
మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక సీనియర్ నాయకుడు అని అంటారు కదా, మన ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోయిద్ది అంటారు డెవలప్మెంట్ పరంగా?
అన్నీ బాగానే ఉంది, బాగానే ఉన్నాయి, దేవుడి దయవల్ల అన్నీ బాగానే ఉన్నాయి.
మంచి.